యువతకు ఉపాధి, భవిష్యత్తు కోసం కూటమి అధికారంలోకి రావాలని కార్యకర్తలు కృషి చేయాలని పిలుపునిచ్చారు. కాపు రిజర్వేషన్ ఉద్యమాన్ని లేవదీసి యువతను రాజకీయ లబ్ధికి వాడుకున్నారని, తుని ఘటనలో ఎంతో మంది రైల్వే కేసుల్లో నలిగిపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. జనసేన, టీడీపీ ఆలోచన విధానం ఒకటేనని, నదుల అనుసంధానం చేసి రైతులు కన్నీరు పెట్టకుండా చేయడమే తమ లక్ష్యమని పేర్కొన్నారు. ఉద్యోగులకు సిపిఎస్ పై ఒక పరిష్కారం కనుక్కుంటామని, ఏ పథకాన్ని రద్దు చేయమని, అదనంగా ఇచ్చేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఐదేళ్లలో తాను రెండు వందల కోట్లు సంపాదించి డెబ్బై మూడు కోట్లు ట్యాక్స్ కట్టానన్నారు పవన్. కూటమి కాకినాడ లోక్సభ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, కాకినాడ రూరల్ అసెంబ్లీ అభ్యర్థి పంతం నానాజీ, పెద్దాపురం అభ్యర్థి నిమ్మకాయల చినరాజప్పలను గెలిపించాలని పవన్ కళ్యాణ్ కోరారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
Janasena అధినేత పవన్ కళ్యాణ్ నేడు కూడా కాకినాడ జిల్లాలో ఎన్నికల ప్రచారం చేయనున్నారు. ప్రత్తిపాడు, జగ్గంపేట అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో పర్యటిస్తారు. నిన్న కాకినాడ రూరల్లో స్థానిక ఎమ్మెల్యే కురసాల కన్నబాబుపై పవన్ కళ్యాణ్ మాటల దాడి చేయడంతో చర్చగా మారుతుంది. ప్రత్తిపాడు, జగ్గంపేటలో ఎలాంటి అంశాలు ప్రస్తావిస్తారు, స్థానిక వైసీపీ అభ్యర్థులపై ఎలాంటి ఆరోపణలు చేస్తారనే దానిపై ఉత్కంఠ నెలకొంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నేడు కాకినాడ జిల్లాలో ఎన్నికల ప్రచారం చేయనున్నారు. అయితే దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. రాజేష్, చెప్పండి.
Thank you Sonadri. ఏవైతే ఏపీ రాజకీయాలు హీటెక్కుతున్న నేపథ్యంలో అధినేతలు జిల్లా వారీగా పర్యటనలు చేపడుతున్నారు. ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే ఇప్పటికే పలు జిల్లాలు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పర్యటన చేపట్టారు. అయితే గత రెండు రోజుల నుంచి చూసుకుంటే ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా, కోనసీమ అంబేద్కర్ జిల్లా రాజోలు, రామచంద్రపురం నియోజకవర్గంలో కూడా వారైతే బహిరంగ సభలు అయితే పాల్గొన్నారు. అయితే రెండో రోజు చూసుకుంటే కాకినాడ జిల్లా కాకినాడ రోడ్లు ఇంద్రపాలెంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభ, అలాగే పెద్దాపురం నియోజకవర్గం సామర్లకోటలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో అయితే పాల్గొన్నారు. అయితే నేడు చూసుకుంటే కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏవైతే ఏలేశ్వరంలో సాయంత్రం నాలుగు గంటలకి వారాహి విజయభేరి సభలో అయితే ప్రసంగించున్నారు. అనంతరం జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడిలో ఆరు గంటలు నిర్వహించే సభలో అయితే పాల్గొంటారు. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఏవైతే వైసీపీ చేస్తున్న అసత్య ప్రచారాలు, వారు చేస్తున్న ఇతరులను ఢీకొట్టే విధంగా, అలాగే వైసీపీ ఎమ్మెల్యేలు గతంలో ఏం చేశారు, అసలు వారు ఏం చేస్తారనే అంశంపై అయితే బహిరంగ సభలో అయితే ప్రజలు ఉద్దేశించి అయితే మాట్లాడారు. అయితే ప్రధానంగా చూసుకుంటే అధికార పార్టీ నేతలు అరాచకాలపై అయితే నిప్పులు చెరిగే పరిస్థితి కనబడింది. అయితే ప్రధానంగా చూసుకుంటే దళిత డ్రైవర్ ఎవరైతే రెడ్డి ఎవరైతే సుబ్రహ్మణ్యం చంపేసి డోర్ డెలివరీ చేసిన ఎమ్మెల్సీ అనంతబాబుని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థులు పక్కన పెట్టుకుని ప్రచారం చేస్తారని, అలాగే ప్రజల్ని మీరు ఎలా చూస్తారని చెప్పి అయితే వారిపై అయితే ధ్వజమెట్టే పరిస్థితి కనబడింది. అయితే ప్రధానంగా చూసుకుంటే ఏవైతే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఏవైతే అంటే ఇప్పుడు ఉమ్మడి కూటమి కూటమి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారికి గెలిచే దిశగా అయితే అడుగులు వేస్తారని చెప్పుకోవచ్చు. అయితే ప్రధానంగా చూసుకుంటే ఏవైతే జిల్లాల వ్యాప్తంగా అయితే ఇటు ఇటు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా ఇటు కోనసీమ అంబేద్కర్ జిల్లాలో ఇప్పటికే పర్యటన చేసుకున్న నేపథ్యంలో ఇటు కాకినాడ జిల్లాలో ఓ పక్క కాకినాడ రూరల్ అలాగే పెద్దాపురం నియోజకవర్గంలో కూడా వారు పర్యటన చేపట్టారు. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఈ రోజు చూసుకుంటే ఏవైతే జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి అలాగే ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఏలేశ్వరంలో కూడా వారైతే బహిరంగ సభలు అయితే పాల్గొన్నారు. అయితే ప్రధానంగా చూసుకుంటే ఏవైతే ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఆ అంటే ప్రస్తుతం అంటే గత ఎమ్మెల్యే ఎవరైతే ఆ పర్వత పూర్ణచంద్రరాజు ఉన్నారో వారైతే అంటే వారు చేసిన మైనింగ్ సంబంధించి కానీ లేకపోతే వారు ఐదేళ్ల పాలనలో ఏం చేశారు, అసలు ప్రజలకి వారు ఎటువంటి న్యాయం చేశారు, అసలు ప్రజలకి వారు ఇచ్చిన హామీలేటి, అసలు ఏం చేశారనే అంశంపై అయితే ఓ పక్క ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరంలో అయితే వారు మాట్లాడారు. మరో పక్క చూసుకుంటే ఏవైతే జగ్గంపేట నియోజకవర్గంలో కిర్లంపూడిలో అంటే ఎవరైతే జ్యోతుల చంటిబాబు అంటే వారు వైసీపీ ఐదేళ్ల పాలనలో వారేం చేశారు, అసలు ప్రజలకు వారికి ఎటువంటి న్యాయం చేశారు, అట్లా అంటే కూటమి అభ్యర్థి అయిన ఎవరైతే జ్యోతులు లేరు వారిని వారిని గెలుపొందిస్తే ఎటువంటి న్యాయం చేస్తారనే అంశాలపై అయితే మాట్లాడని చెప్పి ఓ పక్క జనసేన నాయకులు చెప్పే పరిస్థితి కనబడుతుంది. అయితే మరో పక్క చూసుకుంటే ఏవైతే ప్రత్తిపాడు నియోజకవర్గం తీసుకుంటే ప్రత్తిపాడులో ప్రస్తుతం ఎవరైతే ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న పర్వత పూర్ణచంద్రరాజు ఐదేళ్ల పాలనలో వారు ఏం చేశారు, ప్రస్తుతం ఎవరైతే వైసీపీ అభ్యర్థిగా ఉన్న వరుపుల సుబ్బారావుని అసలు వారు నగ్గిస్తే ఏం చేస్తారు, అసలు కూటమి అభ్యర్థి నగ్గిస్తే ఏం చేస్తారన్న అంశంపై అయితే ఎవరైతే జనసేన అభ్యర్థి పవన్ కళ్యాణ్ అయితే ముఖ్యంగా ప్రధానంగా బహిరంగ సభలో అయితే ప్రజల ఉద్దేశం మాట్లాడారు. అయితే ఈ ఐదేళ్ల పాలనకు సంబంధించి ఆ వైసీపీ ప్రభుత్వం వారు మేనిఫెస్టో ఏం రిలీజ్ చేశారు అంటే నిన్న చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి చేసిన మేనిఫెస్టో సంబంధించి వారు మేనిఫెస్టోనే రిలీజ్ చేస్తారు తప్ప వారి ప్రజల్ని మోసం చేస్తారు. ప్రజలు ఐదేళ్ల పాలనలో వైసీపీ పాలన చూశారు. అయితే ప్రజలు ఖచ్చితంగా వారిని నమ్మే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ఏవైతే జనసేన బీజేపీ టీడీపీ కూటమి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారిని ఖచ్చితంగా ప్రజలు నమ్ముతారు, వారికే ప్రజలు ఓట్లేస్తారని చెప్పి ఓ పక్క Janasena అధినేత పవన్ కళ్యాణ్ అయితే బహిరంగ సభలో అయితే ప్రజలు ఉద్దేశించిన మాటలు చెప్పే పరిస్థితి కాబట్టి చెప్పుకొస్తున్నారు.
Right right thank you Rajesh.